అందరికీ ప్రైజ్ లార్డ్. జూలై 19 ఈరోజు దేవుని వాగ్దానము, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవడునూ రాడు. అపోస్తుల కార్యములు 18వ అధ్యాయం 10వ వచనము. నీకు హాని చేయుటకు నీకంటే బలమైన వారు ఎంతమంది కూడుకొని నీకు హాని తలపెట్టాలని ఎన్ని ప్రణాళికలు వేసినా నీకు తోడుగా ఉన్న దేవుడు వాటన్నిటినీ మేలుకరంగా మలచును. నీకు హాని చేసే వారిని చూసి భయపడకు. వాటన్నిటి నుండి విడిపించి నిన్ను కాపాడుటకు నీతో కూడా ఉన్న దేవుడు సర్వశక్తిమంతుడని గుర్తించి ధైర్యంగా జీవించు. హామాను ప్రణాళికను తారుమారు చేసి మొర్దెకైకి ఘనతనిచ్చిన దేవుడు దానియేలుకు హాని తలపెట్టి సింహాల బోనులో పడివేసిన శత్రువుల ఎదుటే దానియేలును దేవుడు సింహాసనమును ఎక్కించాడు. ఆనాడు వారిని సంరక్షించి ఉన్నత స్థితిలో నిలబెట్టిన దేవుడే నీతో కూడా ఉన్నాడని గుర్తించి దేవుని కోసం ధైర్యంగా జీవించు. ఆయనే నీకు తోడుగా ఉండి అన్ని విషయాలలో నిన్ను సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.